పుట్టిన తేదీ ఆధారంగా వ్యక్తులు ఎలా ఉంటారో, జీవితంలోని పలు విషయాల్లో ఎలా వ్యవహరిస్తారో తెలుసుకోవచ్చు. మీరు పుట్టిన తేదీ మీకు తెలుసు కదా, ఆలస్యం ఎందుకు, మీరెలాంటి వారో తెలుసుకోండి మరి. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వారు సాధారణంగా శక్తివంతమైన ఇన్నోవేటివ్ ఆలోచనలతో ఉంటారు. కెరీర్లో ఎదిగేందుకు కొత్త అవకాశాలను వెతుక్కుంటారు. ఎంతో సృజనాత్మకంగానూ ఉంటూ అదృష్టం కలిగిన వారిగా కూడా భావించవచ్చు. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టిన వారు ఎక్కువగా వ్యాఖ్యా ప్రకటనల్లో, భావ వ్యక్తీకరణల్లో ముందుండి సంఘంలో శక్తిని పొందగలుగుతారు. వారు సహజమైన నాయకత్వ లక్షణాలను వెలుగొందుతారు. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో పుట్టినవారు మంచి సామాజిక సంబంధాలు, స్పష్టమైన ఆలోచనలతో పాటు గొప్ప భావాలను కలిగి ఉంటారు. నాలుగు, పదమూడు, ఇరవై రెండు తేదీల్లో పుట్టినవారు ఆర్థిక పరంగా బాగా ఉంటారు. జీవితంలో ఇతరులతో పోల్చి చూస్తే ధనవంతులు అవటానికి వీరికి మంచి అవకాశాలు ఉంటాయి. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టినవారు ప్రగతిలో అధిక శక్తి కలిగి ఉంటారు. చక్కటి ప్రయోజనాలు అందుకోవటంలో ప్రతిభను కనబరుస్తారు. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టినవారు ఎప్పుడూ కుటుంబం, సంబంధాల విషయంలో శాంతి, ఆనందాన్ని కోరుకుంటారు. వీరు సహజంగానే దయతో, ప్రేమతో వ్యవహరించే గుణం కలిగి ఉంటారు. ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టినవారు అన్వేషణ, పరిశోధనలు, ఆధ్యాత్మికత వంటి అంశాలపై మక్కువ చూపుతారు. వారు ఇతరులకు హాని కలగని మార్గాలను ఎంచుకుని నమ్మకంతో వ్యవహరిస్తారు. పద్దెనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు ఆర్థిక పరంగా బాగా నిలబడతారు. వారు నిర్ణయాలు తీసుకోవటంలో నిజాయితీ, బలమైన ఆత్మవిశ్వాసాలను కలిగి ఉంటారు. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టినవారు మార్పు, ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.